ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ ఇది ప్రేమించాలి మనుషులు లేదా మరి ఎప్పుడు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షసే హర్షసే కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారు అయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్షసే మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను నీవే చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోహాల వయసు పోతుంది అవును మరి యు ఆర్ టెలింగ్ ఇట్ ఆఫ్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే అని పోతుంది అది పైస నిజంగా పోతుంది అది వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులోనే అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నేను చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ టైం థింక్ ఇంకా ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే అది కానీ మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే అంత మర్యాదగా అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యూనో స్టార్ట్ ఫీలింగ్ రన్ చేయ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటే అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहते हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी मन में, में क्या चल रहा है कुछ तो बोलो तपू आलोचना हांगा अम्म गुर्त ओकर लावी लोये की इनको गिर् पड़ पे दाने कूर्क నే నా మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్పాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి మొదలవుతుందో దౌండ్ ద సిచ్యుయేషన్ ఎవ్రీంగ్లీవర్ ఇనిషియేట్ విచ్ డినా లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్స్టేక్ ఐ మేడ్ అండ్ యూ సెడ్ యు నెవర్ హెడ్ లవ్ ఐ హోట్ స్టాప్

నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే లో చెప్తున్నాను ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా